ఊరి కృష్ణ వస్తుంది.
నా పేరు కృష్ణ, గాంధీ జంక్షన్, జెరాక్స్ షాప్ ఉంది మాకు. పొద్దున ఒక అన్న వచ్చేసి అమౌంట్ వేస్తామని చెప్పారు. ఫోన్ పేకి వేస్తే చేతికి ఇస్తారా అని అడిగారు. ఇస్తామని చెప్పాము. వాళ్ళు వచ్చేసి పదిహేను వందలు ఒకసారి, మూడు వేలు ఒకసారి, మూడు వేల ఐదు వందలు ఒకసారి, ఇరవై ఏడు వేలు ఒకసారి వేసారు. మొత్తం ముప్పై ఐదు వేలు అమౌంట్ వాళ్ళకి ఇచ్చే ఇచ్చేసాను. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అమౌంట్ తీసుకుని వెళ్ళిపోయారు. సాయంత్రం నాలుగు గంటలప్పుడు ఫోన్ చేసి ఇట్లా అమౌంట్ వేసారు మీకు ముప్పై ఐదు వేలు, అది ఎవరు వేసారో మీకు తెలుసా అని అడిగారు. తెలియదు అని చెప్పి చెప్పాను. అమౌంట్ అయితే తీసుకెళ్లారని చెప్పాను. ఇట్లా పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తాము, మీ మీద కంప్లైంట్ పెడతామని చెప్పారు. సరే అని చెప్పేసి పెట్టేశారు వాళ్ళు ఫోను. నేను సీసీటీవీ ఫుటేజ్ అంతా చెక్ చేసి వాళ్ళ ఫోటోలు ఆ వీడియో అన్ని తీసి వాళ్ళు ఫోన్ చేసే నెంబర్కి పెట్టాను. మళ్ళీ పెట్టిన తర్వాత చెప్పాను వాళ్ళకి ఇట్లా పెట్టాను చూసుకోండి అని చెప్పేసి. తర్వాత వచ్చేసి సాయంత్రం నేను వేరే వాళ్ళకి ఫోన్ పే చేద్దామని చెప్పేసి బ్యాలెన్స్ కొడితే దాంట్లో అమౌంట్ లేదని చెప్పారు. వాళ్ళు వేసిన పొద్దున అమౌంట్ కూడా ముప్పై ఐదు వేలు నా బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా అమౌంట్ కట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ నుంచి మేము ఫోన్ చేస్తామని చెప్పేసి ఐదు గంటలప్పుడు ఫోన్ చేశారు. చేసే విధంగా మీకు అమౌంట్ వేశారు కదా, మీరు కట్టాల్సి ఉంటుంది, మీకు ఎవరైతే వేశారో వాళ్ళు కట్టాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పారు. మా వాళ్ళు వేసిన అమౌంటే కాదు, మా బ్యాంక్లో ఉన్న అమౌంట్ కూడా మాకు కట్ అయింది, మేము కూడా కంప్లైంట్ పెట్టేదానికి వెళ్తున్నాం అని చెప్పి చెప్పాము. సరే అని చెప్పేసి వాళ్ళు ఫోన్ కట్ చేశారు. తర్వాత వచ్చేసి వాళ్ళు మీ మీద ఎఫ్ఐఆర్ కూడా పెడతాము, మీరు అమౌంట్ కట్టాల్సి ఉంటుంది అన్నారు. సరే పెట్టండి, మేము కూడా కంప్లైంట్ పెడతామని చెప్పి చెప్పాము. అదేవిధంగా సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా ఫిర్యాదు చేస్తున్నాం. తర్వాత ఇక్కడ మా సంగం మండల పోలీస్ స్టేషన్లో కూడా ఈ ఫిర్యాదు చేయడానికి వెళ్తున్నాం.